Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. గాడి తప్పుతున్న అనుబంధాలకు ఇప్పుడు నార్త్ ఇండియా వేదికగా మారుతుంది. ఎందుకంటే అక్కడ అనుబంధాలకు విలువ లేదు. కొంతమంది, అందరూ కాదు, కొంతమంది అనుబంధాలను అపహాస్యం చేస్తున్నారు. కాబోయే అల్లుడితో లేచిపోయిన అత్త, మరిదిని ప్రేమించి పెళ్లి చేసుకున్న వదిన, భర్త ఉండగానే ప్రేమికుడితో దొరికిపోయిన ఓ అమ్మాయి, వాళ్ళకిద్దరికి పెళ్ళి. తాజాగా ఇప్పుడు మొన్నకు మొన్న యూపీలో ఒక అనిత అనే యువతి కాబోయే అల్లుడితో లేచిపోయింది. తర్వాత నానా రచ్చ జరిగింది, చాలామందికి తెలిసిన విషయమే. ఇప్పుడు తాజాగా ఓ మామగారు తనకు కాబోయే కోడలిపై కన్నేశారు. కోడలితో ఫోన్లో రెగ్యులర్గా మాట్లాడుతున్నారు, ఆమెపై ఇష్టపడ్డారు. ఇది ఎలా జరిగిందంటే, కొడుకుకు డిసైడ్ చేసిన ఆ అమ్మాయి, పదిహేనేళ్ల తన కొడుకుకు సంబంధం కుదిర్చిన ఆ అమ్మాయితో మామగారు రిలేషన్షిప్ పెట్టుకున్నారు. ఎస్, ఇది యూపీలోని రాంపురాలో జరిగింది. shakil అనే వ్యక్తి తన పదిహేనేళ్ల కొడుకు కోసం ఓ అమ్మాయిని చూశాడు. అమ్మాయి నచ్చింది, బాగుంది. రెండు కుటుంబాల మధ్య మంచి మాట మంతి జరిగింది. అయితే ఆ మామ కన్ను కాబోయే కోడలిపై పడింది. ఆమెతో రెగ్యులర్గా ఫోన్లో మాట్లాడుతూ ఆమెతో సాన్నిహిత్యం పెంచుకున్నాడు. అది కాస్త ప్రేమగా మారింది. అంతే, కొడుకు కాబోయే పెళ్ళంతో లేచిపోయాడు. లేచిపోయి పెళ్లి కూడా చేసుకున్నాడు. కుటుంబ సభ్యులు కొడుకు అభ్యంతరం చెప్పడంతో వాళ్లను చితకబాది మరీ కాబోయే కోడలితో జంపై ఇంట్లో ఉన్న బంగారం, ఉంగరాలు అన్నీ తీసుకొని వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఇది యూపీలోని రాంపురలో వైరల్ అయింది. ఇలా అక్కడే ఎందుకు జరుగుతుంది? మొన్న అత్త, ఆ తర్వాత వదిన, ఆ తర్వాత మరిది, ఇప్పుడు మామ కాబోయే కోడలితో జంప్. ఇప్పుడు ఈ అనుబంధాలు, బంధాలు ఇలా అపహాస్యానికి గురవుతున్న సంఘటనలు ఎక్కువగా నార్త్ ఇండియాలోనూ చోటు చేసుకుంటున్నాయి.